చెప్పుతా కొడతా వాడిని. గాలి నా కొడుకు వాడు ఒకడు పుట్టాడు, వాడు ఒకడు పుడితే వాళ్ళ అమ్మ ఒకడు గంటే వాళ్ళ అమ్మ పద్ధతులు నేర్పిస్తారు. ఆడవాళ్ళు రాడాడు వాడు కొంచెం కొడుకు. మేము వచ్చాం రమ్మను, మా అన్న కాదు నా బండి వచ్చి రమ్మను, నా బండికి రమ్మను, మగవాడు తోడు నా బండికి రమ్మను. వాడు అన్న అంటాం కాదు, నా బండికి వచ్చి మాట్లాడమను నన్ను. వాడు కొంచెం కొడుకు, మగవాళ్ళు పుట్ల వాడు, వాడు ఆడవాళ్ళకే పుట్ల వాళ్ళ, అందుకే వాడు అది వచ్చే జాతి. మగ ఆడవాళ్ళ జోలు రాలే వాడు. ఆడవాళ్ళ జోలు ఆడవాళ్ళు చేస్తాం, ఆడవాళ్ళు జోలు రాకూడదు వాడు. ఎందుకు వచ్చాడు వాడు? వాడు అమ్మ ఆడదు కాదా? వాడు అక్క ఆడదు కాదా? వాడు పిల్లం వాడికి ఆడపిల్లలు లేరా? ఉండరు కాడికి. వాడు మగవాడు అసలు వాడు. మనం ఇంతమంది వచ్చాం, మనం ఏం చెప్తున్నాడు చూద్దాం. అట్లా మగవాడు వచ్చాం, మేము వచ్చాం రమ్మను. మరి వికలాంగులు ఆంధ్ర రాష్ట్రంలో వికలాంగులు కొట్టుకుపోతాడు వాళ్ళు.
తప్పుడు మాటలు మాట్లాడితే రారు.
వికలాంగులు వచ్చి వాడంతా వాడు బతికంతా వాడు కెపాసిటీ అంతా.
తప్పుడు మాటలు మాట్లాడితే ఆడవాళ్ళు వెళ్తే తప్పుడు మాటలు మాట్లాడితే వాడు రాకుండా పిల్లలు ఉన్నాడు కొంచెం లాగా. మగవాడు బయటికి రావాలి కదా. ఆడపిల్లల జోలు ఆడవాళ్ళ జోలు రాకూడదు.
వాళ్ళమ్మ అక్క చెల్లెలాగా
కూటమి ప్రభుత్వంలో ఆడవాళ్ళ జోలు వస్తే ఎవడు ఊరుకోరు, ఎవరు రారు.
ఇప్పుడు ఆడవాళ్ళ జోలికి వచ్చాడా?
ఆడవాళ్ళు ఒక మాటను కూడా ఒప్పుకోము మేము. ఎవరినైనా వాటి కాదు పంపను కాదు, చంద్రబాబు నాయుడు అన్నా కూడా మేము రాము. ఆడవాళ్ళ జోలు వస్తే మేము ఒప్పుకోము. అది అంటే వాడికి ఆ పిల్లం ఆడదు కదా, వాడి పిల్లలు ఆడవాళ్ళే కదా, వాళ్ళు ఆడవాళ్ళేగా. మా ఆడపిల్లల జోలు వచ్చేయింది, ఆడవాళ్ళ జోలు వచ్చేయింది, ఆడవాళ్ళు అనేది ఏంది అసలు?
ఆడవాళ్ళు పుట్టలేదులే వాడు కొంచెం
ఇప్పుడు ఆడవాళ్ళు అనేది ఏంది?
ఆడవాళ్ళు పుట్టల పుడితే ఆడవాళ్ళ మాట అంటానా?
ఇప్పుడు భారత రాజ్యాంగంలో శాసనం రాసింది ఆడవాళ్ళని గౌరవించాలా, అది సత్యం జ్యోతి అది. మరి ఆడవాళ్ళని గౌరవించ వాడు ఎందుకు? వాడు ఎంపీయా, ఎమ్మెల్యేనా, మినిస్టరా? వాడికి ఏ లెక్కలు ఇచ్చారు మినిస్టర్ పోస్టు?
ఎవడిచ్చాడు వాడికి?
అసలు ఏ లెక్కలు ఇచ్చారు వాడికి మినిస్టర్?
ఇచ్చినాడు ఆ సైకో నా కొడుకుకి సైకో కుక్క
వాడు ఒక మినిస్టర్, వాడికి ఇచ్చాడు ఎంత ఎదవైతే ఇయ్యాలా కాదమ్మా, వాడికి ఎంత ఎదవైతే ఇయ్యాలా మినిస్ట్రీ అంటే వాళ్ళ మొత్తం అంతా ఎదలేనా?
ఇచ్చినాడు ఒక సైకో.
మరి ఏం చెప్పాలి మీకు? ఇప్పుడు నా భార్య ఆడది, నా కూతురు ఆడది, అందరూ ఆడవాళ్ళు. ఆడవాళ్ళు అంటే అట్టు ఊరుకుంటారు ఎవరైనా, ఎందుకు ఉంటారు? అధికారంలో ఉన్నప్పుడు.